హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ తెలుగు మరియు ఇతర స్కూల్ అసిస్టెంట్ అన్ని పోటీ పరీక్షలకు, దాంతోపాటు ఎస్జిటికి ఉపయోగపడేటటువంటి పుస్తకాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కొత్త సిలబస్ మారిన దాని ప్రకారం 2024 అప్డేట్స్ ప్రకారం నేను ఈ బుక్స్ గురించి చెప్పబోతున్నాను. సో ఎందుకంటే ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్నో వీడియోలు చూశారు. సో ఈ వీడియో చాలా చాలా ప్రత్యేకమైనటువంటి వీడియో. ఇప్పుడు మీరు స్కూల్ అసిస్టెంట్ దాంతోపాటు ఎస్జిటికి సంబంధించినటువంటి బుక్స్ ఏమి చదవాలి అని అయోమయంలో ఉన్నట్లయితే డెఫినెట్గా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా 10 మార్క్స్ కోసం మనకు జీకే కరెంట్ అఫైర్స్ అనేది ఉంటుంది. సో ఈ జీకే కరెంట్ అఫైర్స్ అనేది ఒక అన్లిమిటెడ్ సబ్జెక్ట్, ఒక సముద్రం లాంటిది. కాబట్టి ఇది ఏ పుస్తకం చదవాలి, ఎందులో చదివితే బాగుంటుంది. ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా ఉన్నాయి, ఇంత ఇంత లా ఉన్నాయి ఒక్కొక్కటి, అంటే గ్రూప్ 1 గ్రూప్ 2 లెవెల్లో ఉన్నాయి. మరి గ్రూప్ 1 గ్రూప్ 2 సివిల్స్ లెవెల్లో ఉన్నటువంటిది మరి డిఎస్సికి యూజ్ అవుతుందంటే యూజ్ కాదు. ఎందుకంటే మనకు డిఎస్సికి 10 మార్కులే ఉంటాయి. ఈ 10 మార్కుల్లో 6 లేదా 7 మార్కులు జనరల్ నాలెడ్జ్కి కేటాయిస్తారు. ఒక 3-4 మార్కులు అంటే ఒక 7-8 ప్రశ్నలు మాత్రము మనకు కరెంట్ అఫైర్స్ నుంచి ఇస్తారు. ఆ కరెంట్ అఫైర్స్ కోసం కూడా మనకు షైన్ ఇండియా మ్యాగజైన్ లాంటివి చదువుకోవచ్చు. సో అందుకనే నేను చెప్పేది ఒకటి, జీకేకి కానీ పర్ఫెక్ట్ బుక్ మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే జనరల్ నాలెడ్జ్ కొరకు అన్ని పోటీ పరీక్షలకు జీకే ఉంటుంది. సో ముఖ్యంగా డిఎస్సికి అయితే మరి తక్కువ టైంలో ఎక్కువ చదువుకోవాలి, తక్కువ టైంలో చూడగానే గుర్తుపెట్టుకునే విధంగా ఉండే విధంగా అద్భుతంగా మ్యాప్ పాయింటింగ్ పద్ధతిలో రూపొందించిన పుస్తకం జనరల్ నాలెడ్జ్ పుస్తకం. ఈ జనరల్ నాలెడ్జ్ పుస్తకం 2024 లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. సో అప్పటికి ఇప్పటికి ఈ పుస్తకం సైజు కూడా కొంచెం పెరిగింది. సో కాకపోతే మంచి మంచి అంశాలు 150 ఇండెక్స్ అంశాలు ఉన్నాయి. 150 అంశాల మీద మరి అద్భుతంగా మరి ఒకసారి చూస్తేనే చాలు మనకు గుర్తుండిపోయే విధంగా. ఇప్పుడు కొన్ని సబ్జెక్ట్ ఎట్లా ఉంటాయంటే అర్థం చేసుకునేటివి ఉంటాయి, కొన్ని ఎట్లుంటాయంటే అర్థం చేసుకునడం కాదు, వాటిని గుర్తుంచుకునే విధంగా ఉండాలి. సో ఈ విధంగా మనకు జనరల్ నాలెడ్జ్ అనేది గుర్తుంచుకునే విధంగా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో జనరల్ నాలెడ్జ్ అనగానే మనకు anjaneyulu sir book గుర్తుకొస్తుంది చాలామందికి. సో చాలామంది బుక్ తీసుకున్నారు. ఇంకా ఎవరైనా బుక్ తీసుకొని వాళ్ళు ఉంటే ఈ పుస్తకాన్ని తీసుకోండి. సో ఈ పుస్తకంతో పాటు మనకు జనరల్ నాలెడ్జ్తో పాటు మనకు తెలుగు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఇప్పుడు ఎస్జిటికి తెలుగు ఉంటుంది, AP school assistant language pandit కావచ్చు, సరే మనకు తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పండిట్ కావచ్చు, లేదంటే టీజీటీ పీజీటీ కావచ్చు, జేఎల్టీఎల్ కావచ్చు, ప్రతి ఒక్కదానికి అన్నింటి సిలబస్ని దృష్టిలో పెట్టుకొని మనకు telugu sahitya prashnavali అని చెప్పేసి మరి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ తయారు చేయడం జరిగింది. ఇది నేనే మనకు మన ఛానల్లో గత 2 సంవత్సరాలుగా ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నా, ఆ ఎగ్జామ్స్ నిర్వహించే అనుభవంతోనే మరి ఈ పుస్తకం రాయడం జరిగింది. సో ఒక్కొక్క టాపిక్ మీద ఒక్కొక్క టాపిక్ మీద క్షుణ్ణంగా పరిశీలించి 3-4 సార్లు టెస్టులు మరి మాదిరి ప్రశ్నాపత్రాలు తయారు చేయడం జరిగింది. సో ఇట్లా ఇప్పుడు మీరు 6వ తరగతి చదువుకున్నారనుకో, తీసుకున్నారనుకో, 6వ తరగతి వాళ్లకు 1 నుంచి 6 పాఠాలు ఒకటి, 6 నుంచి 12, 7 నుంచి 12 పాఠాలు ఒకటి, 1 నుంచి 4 పాఠాలు ఒకటి, 5 నుంచి 8 పాఠాలు ఒకటి, 9 నుంచి 12 పాఠాలు ఒకటి. అంటే ఒకటే పుస్తకం మీద ఇన్నిసార్లు క్వశ్చన్స్ రిపీట్ అవుతాయి. అంటే ఒక క్వశ్చన్ ఒక దగ్గర వస్తే మళ్ళీ ఇంకోసారి రాదు, అంటే వేరే వేరే క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఎన్ని ఎక్కువ సార్లు అయినా ప్రాక్టీస్ చేసుకోవడానికి అవకాశం ఉండేటువంటి. మనకు చాలా చదువుతాం, మనం 100 బండెడు పుస్తకాలు చదివినా మనకు ఒక్కొక్కసారి మనకు ఎంత నాలెడ్జ్ వచ్చింది, మనం ఎంత రిసీవ్ చేసుకున్నాం అన్నది మనకు అర్థం కాదు. సో అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే ఏ పుస్తకమైనా చదవండి. మీరు మద్దిలేటి పుస్తకాలు చదువుకున్నా, లేకపోతే దేవిరెడ్డి పుస్తకాలు చదువుకున్నా, ఇంకా ఏ పుస్తకాలు చదువుకున్నా సరే, తెలుగులో విమర్శ సిద్ధాంతాలు చదువుకున్నా, ద్వానాశాస్త్రి బుక్స్ చదువుకున్నా, మనకు ప్రశ్నోత్తర కౌముది చదువుకున్నా, ఏ పుస్తకాలు చదువుకున్నా మనకు కంటెంట్ చదువుకుంటారు. ఓకే, కంటెంట్ చదువుకున్నాక ప్రాక్టీస్ కోసం మనకు మార్కెట్లో మంచి బిట్స్ బుక్ ఏదైనా ఉందంటే అది మనది మాత్రమే. సో ఈ విధంగా మనకు telugu sahitya prashnavali అన్ని పోటీ పరీక్షలకు, ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ఈ బుక్ అనేది యూజ్ అవుతుంది. సో ఇప్పుడు నేను మొన్న 1000 కాపీలు వేయించిన, 1000 కాపీల్లో 10-11 రోజులైంది. దగ్గర దగ్గర 430, 440 పుస్తకాలు వెళ్ళిపోయినాయి. ఇప్పటికి 10 రోజుల్లోనే 400 పుస్తకాలు వెళ్ళిపోయినాయి, అది కూడా పోస్టల్లో వెళ్ళిపోయినాయి. కాబట్టి ఈ రెండు పుస్తకాలు ఎవరైతే తీసుకుంటారో మనకు జనరల్ నాలెడ్జ్ కావచ్చు, దాంతోపాటు సాహిత్య ప్రశ్నావళి కావచ్చు, ఈ రెండు పుస్తకాలు తీసుకున్న వాళ్ళకి 100 రూపాయల డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో మీకు ఇండివిజువల్గా కావాలనుకున్నా కానీ ఈ పుస్తకం మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ నెంబర్ ఇస్తా. సో ఈ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టవచ్చు. కనిపిస్తున్న ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే మా వాళ్ళు వాట్సాప్లో రిప్లై ఇచ్చి మీకు వెంటనే బుక్ మరి కొరియర్ చేయడం జరుగుతుంది. 2 లేదా 3 రోజుల్లో వస్తుంది. మన తెలంగాణ స్టేట్ అయితేనేమో 2 డేస్లో వస్తుంది. ఒకవేళ అదర్ స్టేట్ మన ఏపీ వాళ్ళైతే మిత్రులకు ఒక రోజు లేట్ వస్తుంది, అంటే అదర్ స్టేట్ కాబట్టి. సో 2 లేదా 3 రోజుల్లో మనకు బుక్ అనేది మన చేతిలో ఉంటుంది. సో ఈ విధంగా మనకు telugu sahitya prashnavali కావచ్చు, జనరల్ నాలెడ్జ్ బుక్ కావచ్చు, ఈ రెండు పుస్తకాలు మరి జాయింట్గా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే జాయింట్గా తీసుకుంటే 100 రూపాయలు తగ్గుతుంది. దాంతోపాటు జీకే బుక్ మనకు 10 మార్క్స్ ఎట్లాగా ఉంటుంది కాబట్టి వేరే ఏమో చదవాలో మనకు అర్థం కాదు. అందుకోసమని ఈ పుస్తకం పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దీన్ని మించిన జనరల్ నాలెడ్జ్ బుక్ లేదు. సో ఇక మనకు ప్రాక్టీస్ కోసం మనకు 60 మార్కులు ఉంటాయి జనరల్గా. మనకు డిఎస్సిలో 60 మార్కులు తెలుగుకుంటే ఆ 60 మార్కుల్లో కూడా మనకు మెథడాలజీ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది. నేను మెథడాలజీతో పాటు కంటెంట్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఈ రెండింటికి సంబంధించిన అంశాలు మీరు బాగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. 6000 పైచిలుకు బిట్స్ ఉంటాయి. సో మిత్రులారా, మన ఛానల్లో దగ్గర దగ్గర 130 మందికి పైగా అభ్యర్థులు గురుకులాల్లో ఉద్యోగాలు సాధించుకున్నారు. సోషల్ కావచ్చు, తెలుగు కావచ్చు, టీజీటీ పీజీటీ కావచ్చు, జేఎల్డిఎల్ కావచ్చు, సో ఇట్లా చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి. సో వాళ్ళందరూ కూడా వాళ్ళు కష్టపడ్డారు, కాకపోతే మనం కొంచెం సజెషన్ ఇచ్చాము, మన సలహాలు సూచనలతో మన ఎగ్జామ్స్ రాశారు. వాళ్ళు మన ఎగ్జామ్స్తో పాటు వాళ్ళ కష్టం కూడా తోడైంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళకు మంచి ఫలితాలు అనేది రావడం జరిగింది. సో మీకు కూడా ఈ పుస్తకం మీ విజయంలో కీలక పాత్ర పోషిస్తుందని అనుకుంటున్నాను. సో ఈ పుస్తకాలు రెండు కావాలనుకుంటే రెండు డైరెక్ట్ మీ ఇంటికే వస్తాయి 2-3 రోజుల్లో. లేదంటే ఇండివిజువల్గా ఒకటే పుస్తకం కావాలా, ఏదైనా ఒకటి జీకే బుక్ కావాలనుకున్నా, లేదంటే మనకు సాహిత్య ప్రశ్నావళి పుస్తకం కావాలనుకున్నా మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో మీకు డెఫినెట్గా ఇప్పుడు జనరల్ నాలెడ్జ్ బుక్ ఉంది, ఈ తెలుగు వాళ్ళకే కాదు, ఎస్జిటి వాళ్ళకి కావచ్చు, ఇంకా ప్రతి ఒక్కళ్ళకు RRB, railway group 1, group 2 ప్రతి ఒక్కళ్ళకు ఈ జీకే బుక్ అనేది ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా ఈ జనరల్ నాలెడ్జ్ బుక్ని ఈ గత 2-3 సంవత్సరాలుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 20,000 పైగా కాపీలు అమ్ముడుపోయినాయి. సో ఎంత డిమాండ్ ఉంది ఈ పుస్తకానికి ఒకసారి అర్థం చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఒక్కసారి చూస్తే ఇందులో ఉన్నటువంటి డయాగ్రామ్స్ కావచ్చు, ఇందులో ఉన్నటువంటి మ్యాప్ పాయింటింగ్ కావచ్చు, ఒక్కసారి చూస్తేనే మనకు గుర్తుండిపోయే విధంగా ఈ జనరల్ నాలెడ్జ్ పుస్తకం రూపొందించడం జరిగింది. ఈ విధంగా మ్యాప్ రీడింగ్ పద్ధతిలో వచ్చిన మొట్టమొదటి పుస్తకం ఇదే తెలుగు రాష్ట్రాల్లో. దీన్ని తర్వాతనే దీన్ని చూస్తూ వేరే వేరే వాళ్ళు ఇప్పుడు కొంత ప్రయత్నాలు చేస్తున్నారు వేరే వేరే సబ్జెక్టులు. సో ఏది ఏమైనా మన పేపర్, మన సాహిత్య ప్రశ్నావళి వచ్చినట్లయితే ఇదైతే మన పేపర్ క్వాలిటీ కావచ్చు, అందులో ప్రశ్నల క్వాలిటీ కావచ్చు, సో ఎగ్జామ్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా తీసుకున్న మిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అవ్వండి, చూడండి. సో మనకు ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, నేను డబ్బుల విషయంలో కాంప్రమైజ్ కాలేదు. ఈ పుస్తకం తయారు చేసే విధానం మన క్వాలిటీగా అందించాలి, మన వల్ల అయినంత అందించగలగాలి, మన స్థాయికి మించి ప్రయత్నం చేయడం జరిగింది. సరే, మరి ఈ రెండు పుస్తకాలు కావాలనుకున్న వాళ్ళకు 100 రూపాయల ఆఫర్ కూడా ఉంది. ఒకటే కావాలనుకుంటే ఇదైనా సపరేట్ పంపిస్తాం, ఇదైనా సపరేట్ పంపిస్తాం, మీ ఇంటికి వస్తుంది 2 or 3 డేస్లో. కొంతమంది మహిళలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు బయటకు వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉండదు. సో అలాంటి వాళ్లకు మీరు డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకుంటే మరి ఈ పుస్తకం మీ ఇంటికే వచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.